హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, అయితే ఇక్కడ చెస్ట్ వచ్చి 32, నడుము వచ్చేసి 28 అనమాట. అయితే 30 లోపు నడుము ఉన్నా కానీ 30 లోపు నడుము ఉంటే మనం టక్స్ ఎంత పెట్టుకోవాలి అని ఇప్పుడు చెప్తున్నా అండి. మనకు 30 లోపు 30 నడుము ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ టక్స్ మనకు సెట్ అవుతుంది. ఇదిగోండి, ఇక్కడ ఉక్స్ నుంచి ఇక్కడికి 2.5 ఇంచుల దగ్గర ఇలా క్రాస్గా తీసుకోండి. ఇలా క్రాస్గా 2.5 2.5 ఇంచెస్ దగ్గర మళ్ళీ 2.5 తీసుకుంటాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి 2.75 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఖచ్చితంగా మంచిగా కూర్చుంటుంది. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి 2.5, ఇక్కడ నుండి ఇక్కడికి 2.75 ఇంచులు. ఈ 30 లోపు ఉన్న నడుము సైజ్కి అయితే. ఇంకొకటి ఇప్పుడు ఇది చెప్పుకుందాము. ఇక్కడైతేనేమో ఇదిగోండి కుట్లలోకి ఇంత వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఈ నుంచి ఇట్లా ఇట్లా సమానం పెట్టండి. పెడితే సెంటర్ పార్ట్ ఏది వస్తుందో అక్కడ ఇలా మార్క్ చేసుకోండి. అంతే. ఇది ఇక్కడ అంతేనండి ఉక్సులది. ఇక్కడికి వచ్చేసరికి చూడండి, ఇప్పుడు ఇది చెప్పుకున్నాం కదా, ఈ రెండింటికి మధ్యలో 2.5 ఇంచుల దగ్గర మార్క్ చేయండి. 2.5 ఇంచుల దగ్గర ఈ రెండింటికి మధ్యలో. తర్వాత టేప్ పెట్టేసి వీటిని మనం ఇలా ఇలా క్రాస్గా గీసుకుందాము. ఇదిగోండి, ఇది కూడా 2.5నే తీసుకోవాలి. తర్వాత ఇది 2.5 తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఈ ఉక్సుల దగ్గరికి వచ్చేసరికి కూడా 2.5నే తీసుకోండి. 2.5 ఇంచులే తీసుకోండి. ఇక్కడ ఇలా వంపు తిరిగి ఉంటుంది కదా, ఇక్కడికి వచ్చేసరికి మనకు స్ట్రైట్ ఉంది, ఇక్కడికి వచ్చేసరికి మనకు స్ట్రైట్ ఉంది. ఇక్కడ ఈ రౌండ్ తిరిగే మధ్య భాగం ఉంటుంది కదా, ఆ మధ్య భాగం నుంచి ఇదిగోండి ఇక్కడ ఇట్లా రౌండ్ తిరిగే మధ్య భాగం నుంచి ఇలాగ మనం గీసుకోవాలి. అయితే ఇది గీసేటప్పుడు మాత్రం మనకు ఈ మార్క్ ఉంది కదా, ఈ మార్కుకు ఇలా ఇవతల సైడ్కు రావద్దు, ఇవతల సైడ్కు రావద్దు. ఎంతసేపు ఉన్నా దీనికి ఇలా స్ట్రైట్గా అయినా రావచ్చు. ఈ మూడింటికి ఇలా ఇదిగోండి ఇలా మనకు షేప్ అనేది ఇలా రావాలి. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోవాలి, 4 ఇంచెస్ తీసుకోవాలండి. 4 ఇంచెస్ తీసుకుంటే మనకి ఈ మార్క్ అనేది ఇవి ఎంత గ్యాప్ ఉండేది కరెక్ట్గా వస్తుంది. అలాగే ఇప్పుడు ఇది అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఒకవేళ ఫోర్త్ టక్ ఉంటే మాత్రం ఈ కింది నుంచి 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ పీస్ పైన పెట్టుకొని ఇప్పుడు టక్స్ ఫస్ట్ అయితే మనము దీన్ని అతికేసుకుందాము. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇవి టక్స్ ఫస్ట్ కిందిది కుట్టాలి. మనం మార్క్ చేసుకున్నవి రెండు సమానం వచ్చేటట్టు చూసుకొని కుట్టుకోవాలి. ఇదిగోండి, ఇది ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇది ఉక్సు కాజా ఉంటుంది కదా, అక్కడ సైడ్ మనం ఇక్కడ పైన కుట్లలో వదిలిపెట్టినాం కదా, అది వదిలిపెట్టేసి మధ్యలో నుంచి కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఈ చంక దగ్గర ఇప్పుడు 3 అయిపోయినాయి కదా, ఇప్పుడు ఫోర్త్ వన్, ఈ ఫోర్త్ది కూడా ఇలా కుట్టేసుకుంటూ రావాలి.
ఇలా 4th Tux వేసిన తర్వాత చూడండి ఇప్పుడు ఎలా వస్తుంది మనకు. ఇదిగోండి ఇలా వస్తుంది చూడండి. మనకిప్పుడు సిట్టింగ్ అనేది మంచిగా ఉంటుంది. ఇదిగోండి ఇలా వస్తుందండి. ఇది 30 size నడుము వాళ్ళకైతే ఇప్పుడు నేను చెప్పిన గుర్తులు అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you.